హాయ్ అండి, welcome to my channel Pragathi and Jithwin. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. అయితే ఇది ఎర్లీ మార్నింగ్ వీడియో అనమాట. మేము వైజాగ్ నుంచి మా ఊరు వెళ్తున్నాం. భీమవరం దగ్గర పోతుమారండి మాది. సో మా విలేజ్కి వెళ్తున్నాము. సో మధ్యలో మేము ఏం చేసాము, ఎలా ట్రావెల్ చేసాము అనేది మీతో షేర్ చేసుకుందాం అనుకున్నాను అనమాట. అయితే జిత్విన్ పడుకొని కార్లో ప్రశాంతంగా ఫోన్ చూసుకుంటున్నాడు. నేను అప్పుడే కదా కొంచెం స్టార్టింగ్లో కదా విండోస్ తీసుకొని వెళ్తున్నాను అనమాట. వికారం ఏం అనిపించలేదు. అండ్ ట్యాబ్లెట్స్ వేసేసుకున్నాను వామిటింగ్స్ రాకుండా. మా కార్ ఎప్పుడు కూడా ఫుల్గానే ఉంటుంది, ఖాళీ ఉండదన్నమాట. ఇంకా సగం లగేజ్ వేరే కార్లలో పంపించేస్తే ఇంకా మిగతా ఉన్నది ఇందనమాట. మొత్తం అందరినీ కజిన్స్ అందరినీ పిలుచుకున్నాం. ఇంకా మా పెద్ద బాజీ, ఇంకా చిన్న నాన్న, ఇంకా మా మావయ్యలు, అక్కలు, కన్నమ్మలు, పిన్నులు అందరినీ పిలుచుకున్నామండి ఈ ఇయర్. సో అందుకని చెప్పి మొత్తం ప్యాకేజ్ అనమాట. మొత్తాన్ని ప్యాక్ చేసుకొని వెళ్ళాం. ఎందుకంటే అక్కడ ఏం దొరకవు, పప్పులు ఉప్పుల దగ్గర నుంచి ఇక్కడే ముందు కొనేసుకుంటాం అనమాట. ఇక్కడ చూసారా మధ్యలో ఇది ఎక్కడంటే తుని దగ్గర టిఫిన్స్ బాగుంటాయంట, ఈయన బాగున్నాయని చెప్పి అక్కడ ఆపారు. సో మొత్తానికి మేము తునిలో ఆగి టిఫిన్స్ తినేసాం. తినేసిన తర్వాత ఇంక మళ్ళీ స్టార్ట్ అయ్యామండి.
ఇదిగో చూసావా? ఎక్కుతున్నాయి వెనకట్ల. ఇంకోటి బోల్డ్ ఉన్నాయి.
మేము వెళ్తున్న దారిలో చాలా కోతులు ఉన్నాయండి, గుంపులు గుంపుల కింద ఉన్నాయి. సరదాగా అవి వాటిని కూడా ఇలా వీడియో తీశాను. మొత్తానికి దగ్గర దగ్గరికి చేరుకుంటున్నామండి. పొద్దున్నే కొంచెం నీట్గానే రెడీ అయ్యాను, ఎందుకంటే మధ్యలో మా ఆడపడుచు వాళ్ళ ఇంటికి వెళ్ళాము, అక్కడ ఫంక్షన్ ఉంటే.
చూసావా?
లాగు మాహిష్మతి బల్లల దేవుడు నువ్వు, బాహుబలివా?
ఇద్దరు కలిసి మొత్తం పద.
నువ్వు పట్టుకో, నేను ట్రై చేస్తాను. అసలు నువ్వెందుకు?
అస్సలు మొయ్యలో.
అవును, ట్రై చేస్తాను.
చూసుకుందామా? క్యాంప్ భోగి మంట సెట్ చేస్తున్నాం గైస్.
ఫైనల్గా నేను జిత్విన్ కష్టపడి అయితే అలా సెట్ చేసాము.
చాలా హార్డ్గా ఉంది గైస్. ఇంకా కొన్ని కర్రలు వస్తాయి గైస్.
ఈ కింద ఈ చెత్త అంతా కింద పెట్టి
అదే చెప్పాను,
ముందు పెట్టే.
లాస్ట్లో పెడతాను.
ఆహా, ముందు పెట్టేయాలి, లాస్ట్లో పడిపోతాయి తోస్తే.
మా అమ్మకు వచ్చింది గైస్ తీయడం పెట్టడం. ఇవి ఎక్కడ నేర్చుకున్నాం పెట్టడం?
ఇప్పుడు కన్నాక
ఆ? కన్నాకు ముందు నేర్చుకున్నా, కన్నా తర్వాత నేర్చుకున్నా.
ఇంత కష్టపడి నేనే jithwin ఇక్కడికి భోగికర్రలన్నీ సెట్ చేస్తే మా వారు ఏం చేశారంటే ఇక్కడ వద్దు అని చెప్పి వేరే దగ్గర చేయించారు. ఇంకిద్దరం మొహమొహాలు చూసుకున్నాం, అయిపోయింది మా పని.
కాళ్ళు నొప్పి వచ్చేస్తాయి నీకు.
నేను వెళ్ళిపోయాను. ఎలాగనుకుంటుంది?
ముందే చిన్న పెట్టి.
ఎలాగనుకుంటుంది?
అలాగే.
నీకు వచ్చా?
ఎరపలేవు.
పెద్ద పెట్టేద్దాం.
చూసారు కదా, మొత్తానికి ఇంత కష్టపడ్డాం. అయితే jithwin ఎక్కువ కష్టపడ్డాడు నాకంటే. కానీ ఏం చేస్తాం, నేను ఇక్కడ వద్దు వేరే దగ్గర పెట్టమన్నారు. కానీ సర్లే చిన్న వీడియో అయ్యింది కదా అని చెప్పి ఇంకా హ్యాపీ అయిపోయాము. ఇంకా రాత్రి అనమాట, ఇది మా ఇల్లు హోమ్ టూర్ చేశాను. అండ్ నైట్ టైమ్ గార్డెన్ tour కూడా చేశానండి. ఆ వీడియోస్ నెక్స్ట్ వీడియోలో మీకు చెప్తానన్నమాట, చూపిస్తాను. సో ఫైనల్గా రాత్రి అయిపోయింది. ఇంటికి వచ్చిన తర్వాత మేము చేసే పెద్ద పని అది. ఇంకా ఇంట్లో లోపల క్లీనింగ్లు ఇవన్నీ ఉన్నాయి, చిన్న చిన్న పనులు ఉన్నాయి. సో చేసుకోవాలన్నమాట.
మొత్తం ఈ జర్నీ చేసి టైర్డ్ అయిపోయాను ఫుల్గా నేనైతే.
ఇప్పుడు ఇల్లంతా సర్దుకోవాలి గైస్.
సర్దుకోవాలి, క్లీనింగ్లు.
నాన్న వచ్చారు.
మొత్తానికి ఈ రోజైతే ఇలా గడిచిందండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దు. మళ్ళీ మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.